Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం ఒక అంచనాకు వచ్చింది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం ఆంధ్రప్రదేశ్లో కూటమి విజయం సాధించబోతోంది అంటూ బిలీవ్ చేస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఏ రకంగా జరిగాయి, ఏ అంశాలపైన జరిగాయి, ఏ నియోజకవర్గంలో ఎలా ఉంది, పర్టికులర్గా భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తున్న నియోజకవర్గాలకు సంబంధించిన పరిస్థితి ఏంటి, ఈ మొత్తం వ్యవహారం పైన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం కేంద్ర నాయకత్వానికి ఒక నివేదిక పంపింది. ఆ నివేదిక ప్రకారం భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా బాగా పర్ఫామ్ చేయబోతున్నామన్న విషయం చెప్పింది. ఆరు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తే అందులో నాలుగు స్థానాల్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధించబోతుందనే విషయాన్ని కేంద్ర నాయకత్వానికి చెప్పింది. పది చోట్ల ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేస్తే ఏడు చోట్ల విజయం సాధించబోతున్నామనే విషయాన్ని కేంద్ర నాయకత్వానికి చెప్పింది. సేమ్ టైం కూటమి అధికారంలోకి రాబోతుంది. ఆంధ్రప్రదేశ్లో మెజారిటీ ఎంపీ స్థానాల్లో కూడా కూటమికి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించబోతున్నారు. More than fifteen fifteen to sixteen parliament స్థానాలు కూటమికి సంబంధించిన అభ్యర్థులే విజయం సాధించబోతున్నారనే విషయాన్ని కేంద్ర నాయకత్వానికి రాష్ట్ర నాయకత్వం ఒక నివేదిక పంపింది. సో రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల్లో నూట ముప్పైకి పైగా స్థానాల్లో కూటమికి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించబోతున్నారు అనేది భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అంచనా. రాష్ట్ర శాఖ ఈ మేరకు నియోజకవర్గాల వారీగా సమాచారం తెప్పించుకొని నియోజకవర్గాల వారీగా పోలింగ్ సరళిని పరిశీలించి నియోజకవర్గాల వారీగా తమ పార్టీకి సంబంధించిన నాయకులు శ్రేణులతో మాట్లాడిన తర్వాత ఒక రిపోర్ట్ను తయారు చేసి కేంద్ర నాయకత్వానికి పంపించినట్లుగా సమాచారం అందుతుంది. సో కేవలం పార్టీకి సంబంధించిన నెట్వర్క్ ద్వారా తీసుకున్న సమాచారమా లేకపోతే ఏజెన్సీస్ నుంచి సమాచారం తీసుకున్నారా లేదో తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారబోతుంది అనేది రాష్ట్ర శాఖ చాలా బలంగా బిలీవ్ చేస్తుంది. ఇదే విషయాన్ని కేంద్ర నాయకత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళింది.